So ఇప్పుడు మనకి ఇలా ఒక సరళ రేఖ తీసుకున్నానండి. ఇలా ఒక సరళ రేఖ తీసుకున్నాను, L is equal to zero అనే సరళ రేఖ. అఫ్ కోర్స్ దీని సమీకరణము A X plus B Y plus C is equal to జీరోగా తీసుకుందాం. ఇప్పుడు P X one comma Y one అనే బిందువు నుండి మరి L is equal to zero అనే సరళ రేఖకు పిఎం అనే లంబాన్ని గీస్తున్నాను. So P M is the perpendicular drawn from P to L is equal to zero. Then we called M is the foot of the perpendicular drawn from P to L is equal to zero. If P M is the perpendicular distance from P to L is equal to zero, then we called the point M is foot of the perpendicular drawn from P to L is equal to zero. అంటే P X one Y one అనే బిందువు నుండి L is equal to zero రేఖ మీదకు పిఎం అనే లంబాన్ని గీస్తే అప్పుడు ఎం అనే బిందువుని పి నుండి సరళ రేఖకు గల లంబ పాదము అంటామండి. కనుక ఇప్పుడు మనకి ఎక్స్ వన్ why one అనే బిందువు నుండి A X plus B Y plus C is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదము ఎం హెచ్ కామా కే అయితే P X one Y one నుండి A X plus B Y plus C is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదము హెచ్ కామా కే అయితే అప్పుడు H minus X one by A is equal to K minus Y one by B. First of all H minus X one by A is equal to K minus Y one by B is equal to minus of A X one plus B Y one plus C by A square plus B square అవుతుందండి. ఇప్పుడు ఎక్స్ వన్ why one అనే బిందువు నుండి A X plus B Y plus C is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదము హెచ్ కామా కే అయినప్పుడు అప్పుడు H minus X one by A is equal to K minus Y one by B is equal to minus of A X one plus B Y one plus C by A square plus B square అనే నియమాన్ని సాటిస్ఫై చేస్తుందండి. If M H comma K is the foot of the perpendicular drawn from x one y one to A X plus B Y plus C is equal to zero, then we have a relation. If H comma K is the foot of the perpendicular drawn from x one y one to A X plus B Y plus C is equal to zero, then it obeys one condition. So that condition is H minus x one by A.
Is equal to k minus y one by b is equal to minus of a x one plus b y one plus c by a square plus b square. ఇప్పుడు ఈ రెండు సమీకరణాలని మనం కంపేర్ చేసినట్లయితే అప్పుడు హెచ్ మైనస్ ఎక్స్ వన్ కావాలంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మైనస్ ఏ ఇంటూ వస్తుందండి. మరి హెచ్ కావాలంటే అప్పుడు హెచ్ వాల్యూ మనకేమొస్తుందంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేసి మైనస్ ఎక్స్ వన్ అని పంపిస్తే అప్పుడు హెచ్ అనేది x one minus a into a x one plus b y one plus c by a square plus b square వస్తుంది. మరి ఈ రెండు సమానం చేసి కే కనుక్కుంటే అప్పుడు కే వాల్యూ అనేది y one minus a into a x one plus b y one plus c by a square plus b square అవుతుంది. అందుకు ఎక్స్ వన్ why one బిందువు నుండి a x plus b y plus c is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదాన్ని కనుక్కోండి అడిగినప్పుడు ఆ లంబ పాదాన్ని మనము ఈ సూత్రం ప్రకారము కనుక్కుంటామండి. So the foot of the perpendicular drawn from x one y one to a x plus b y plus c is equal to zero considered by using this formula. అంటే ఎక్స్ వన్ why one నుండి a x plus b y plus c is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదము హెచ్ కామా కే అయితే అప్పుడు ఏ నియమం వస్తుంది అంటే ఈ నియమం వస్తుంది. మరి ఎక్స్ వన్ why one అనే బిందువు నుండి a x plus b y plus c is equal to zero రేఖ మీదకు గీచిన లంబ పాదాన్ని కనుక్కోండి అంటే అప్పుడు ఈ సూత్రం ఉపయోగించి మనము కనుక్కుంటామండి. ఓకే, ఇంతవరకు మనము ఈ సరళ రేఖలకు సంబంధించి థియరిటికల్ సినాప్సిస్ మీద డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో మనకి క్వశ్చన్స్ ఎట్లా అడుగుతాడు? So first from known to unknown వెళ్దాం. కానీ క్వశ్చన్ నెంబర్ వన్, ఒక సరళ రేఖ యొక్క వాలు minus one by root three అయితే ఆ సరళ రేఖ యొక్క ఏటవాలుతనము ఎంత అని అడిగారండి. If the slope of a line is minus one by root three, then find inclination of that line. అంటే డేటా నుంచి మనకి slope of the line is given. Now we consider inclination of that line. మనకి సరళ రేఖ యొక్క వాలిస్తూ సరళరేఖ యొక్క వా ఏటవాలుతనమును కనుక్కోండి అన్నాడు. మరి జనరల్గా సరళరేఖ యొక్క వాలు అంటే ఎంతో సూచిస్తాము. మరి ఎంని మనము ట్యాన్ తీటాగా తీసుకుంటాము. మరి దత్తాంశం నుండి సరళరేఖ వాలు m is equal to tan theta is equal to minus one by root three ఇచ్చాడు. అయితే ఆ సరళరేఖ యొక్క ఏటవాలుతనము ఎంత, what is inclination of the line అంటే మనము తీటా వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. మరి తీటా వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. మనకి tan theta is equal to minus one by root three ఇచ్చాడు. ఇప్పుడు మనము మైనస్ వన్ బై రూట్ త్రీని ట్యాన్ ప్రమేయాల్లోనికి కానీ మార్చినట్లయితే, ఇరువైపులా ట్యాన్ ప్రమేయం ఎలిమినేట్ చేస్తే అప్పుడు inclination of the line theta value వస్తుంది. అంటే ఇప్పుడు tan theta is equal to minus one by root త్రీలో మైనస్ వన్ బై రూట్ త్రీని మనము ట్యాన్ ప్రమేయాలోనికి మార్చాలి. అందుకు మైనస్, మరి యాక్చువల్గా మనకి వన్ బై రూట్ త్రీ అంటే ట్యాన్ థర్టీ డిగ్రీస్, అంటే tan pi by six degrees. మైనస్కి minus రాస్తూ వన్ బై రూట్ త్రీని ట్యాన్లోనికి మార్చినట్లయితే tan one by root three means tan thirty అంటే ట్యాన్ పై బై సిక్స్. ఇప్పుడు tan theta is equal to minus tan pi by six ఉంది. మరి ట్యాన్కి ముందు మైనస్ ఉండేటప్పుడు ఇరువైపులా ట్యాన్ని మనము క్యాన్సిల్ చేయలేము, అంటే ఇక్కడ మైనస్ ఎలిమినేట్ అవ్వాలి. మరి తీటా అంటే మనకు ఆల్రెడీ తెలుసండి. మరి తీటా అంటే జీరో డిగ్రీస్కి వన్ ఎయిటీ డిగ్రీస్కి బిట్వీన్ ఉంటుంది, సమ్ టైమ్స్ ఈక్వల్ టు zero కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు తీటా జీరోకి వన్ ఎయిటీకి మధ్యన ఉంది అంటే తీటా మొదటి పాదంలో ఉంటుంది లేదా రెండవ పాదంలో ఉంటుంది. అందుకోసం మనం ఏం చేస్తున్నాము అంటే ఇప్పుడు ఇక్కడ ట్యాన్కి ముందు గుర్తు మైనస్ వచ్చింది అంటే తీటా అనేది, అంటే ట్యాన్ ప్రమేయం ఎప్పుడు మైనస్ అవుతుంది అంటే తీటా రెండో పాదంలో ఉన్న ట్యాన్ మైనస్సే, తీటా నాలుగో పాదంలో ఉన్న ట్యాన్ మైనస్సే. కానీ తీటా ఈ బౌండ్స్ నుంచి తీటా అయితే మొదటి పాదంలో ఉండాలి లేదా రెండో పాదంలో ఉండాలి. మరి మొదటి పాదము మైనస్ ఉంది కాబట్టి మొదటి పాదం లేదు, అంటే ఖచ్చితంగా తీటా రెండో పాదంలో ఉండాలి. మరి రెండో పాదంలో ఉండాలి అంటే వన్ ఎయిటీ మైనస్ తీటాగా రాసుకోవాలి. అందుకు మైనస్ ట్యాన్ పై బై సిక్స్ని మనము రెండో పాదములో ట్యాన్ వన్ ఎయిటీ మైనస్ అంటే పై మైనస్ పై బై సిక్స్గా తీసుకుంటాము. అంటే ఇప్పుడు tan theta is equal to minus tan pi by six అంటే మైనస్ ట్యాన్ పై బై సిక్స్ని tan of pi minus pi by six అని రాసుకున్నాం. మరి ఇరువైపులా ట్యాన్ ప్రమేయాన్ని క్యాన్సిల్ చేస్తే అప్పుడు మనకి theta is equal to pi minus pi by six అంటే ఎల్సిఎం తీసుకుంటే six pi minus pi five pi by six.
అంటే ఒక సరళరేఖ యొక్క వాలు minus one by root three అయినప్పుడు ఆ సరళరేఖ యొక్క ఏటవాలుతనం ఎంత, ఇంక్లినేషన్ ఆఫ్ the line ఎంత అంటే ఆన్సరు ఫైవ్ పై బై సిక్స్గా. Next question, two comma minus three బిందువు గుండా పోతూ మైనస్ సెవెన్ బై టూ వాలుగా గల సరళ రేఖా సమీకరణాన్ని కనుక్కోండి అడిగారండి. Find the equation of the line which is passing through two comma minus three whose slope is minus seven by two. Here we consider equation of the line. Here two things are given. So the line passing through two comma minus three and its slope is minus seven by two. ఇక్కడ మనము సరళరేఖ సమీకరణాన్ని కనుక్కోవాలి. మరి ఇక్కడ రెండు అంశాలు ఇచ్చాడు. సరళరేఖ టూ కామా మైనస్ త్రీ బిందువు గుండా పోతుంది అన్నాడు. ఆ సరళరేఖ యొక్క వాలు మైనస్ సెవెన్ బై టూ అని ఇచ్చాడు. మరి జనరల్గా సరళరేఖ ఎక్స్ వన్ why one బిందువు గుండా పోతుంది, అప్పుడు దాని యొక్క స్లోప్ వాలు ఎం అవుతుంది. అందుకు ఎక్స్ వన్ why one బిందువు గుండా పోతూ ఎం వాలుగా గల సరళ రేఖ అంటే పాయింట్ స్లోప్ ఫామ్ ప్రకారము బిందు వాలు రూపము ప్రకారము ఆ సరళరేఖ సమీకరణాన్ని మనము y minus y one is equal to m into x minus y one అని రాస్తాం. A line passing through x one y one whose slope is m is of the form y minus y one is equal to m into x minus x one. Replacing all given values, then we obtain y minus y one means y minus of minus three. So y plus three is equal to m into, that means minus seven by two into x minus x one. By cross multiplication, two y plus six is equal to here minus seven x minus minus the plus seven two is the fourteen. So take these all terms into L H S. We have seven x plus two y. six minus fourteen means minus eight. కనుక రెండు మైనస్ మూడు బిందువు గుండా పోతూ మైనస్ ఏడు బై రెండు వాలుగా గల సరళ రేఖా సమీకరణం అంటే ఆన్సర్ మనకి seven x plus two y minus eight is equal to zero అవుతుంది. Next question, A T square comma two A T one comma A T one square two A T one A T two square two A T two బిందువులు గుండా పోయే రేఖ why is equal to ఎక్స్కు సమాంతరముగా ఉంటే T one plus T two విలువ ఎంత అని అడిగాడండి. If the line passing through the points A T one square comma two A T one and A T two square comma two A T two is parallel to y is equal to x, then the value of T one plus T two is question mark.
So from the data one thing is given. So a line joining by these two points is parallel to y is equal to x line. That means this line and this line are parallel lines. If this line and this line are parallel lines, these two slopes are equal. మరి ఈ బిందువుల గుండా పోయే రేఖ మరి y is equal to x రేఖ సమాంతరముగా ఉన్నాయని ఇచ్చాడు. అంటే ఆ రెండు సమాంతర రేఖలు, అంటే వాటి వాలులు సమానమవుతాయి. మరి ఇప్పుడు అంటే మరి ఈ రెండు బిందువుల గుండా పోయే రేఖ వాలు is equal to y is equal to x రేఖ వాలు. మరి y is equal to x రేఖ అంటే x minus y is equal to zero అని తీసుకున్నాను. మరి ఇప్పుడు ఈ రెండు బిందువులు కలిపే రేఖ వాలు ఈ x minus y is equal to జీరోకు సమా సమానం కాబట్టి మరి ఈ రెండు బిందువులు కలిపే రేఖ వాలంటే వై నిరూపకాల భేదము బై ఎక్స్ నిరూపకాల భేదం ప్రకారము two a t two minus two a t one by x నిరూపకాల భేదం అంటే a t two square minus a t one square. మరి y is equal to my x minus y is equal to zero రేఖ వాలు జనరల్గా సరళ రేఖ వాలు అంటే మైనస్ ఏ బై బి, అంటే మైనస్ ఎక్స్ గుణకము అంటే వన్ బై why గుణకము అంటే మైనస్ వన్. ఇప్పుడు లవములో టూ ఏ కామన్ తీస్తే మనకి T two minus T one మిగులుతుంది. మరి హారంలో ఏ కామన్ తీస్తే T two square minus T one square మిగులుతుంది. మరి T two square minus T one స్క్వేర్ని T two plus T one into T two minus T one అని రాస్తాం. మరి మైనస్ బై మైనస్ ప్లస్ అవుతుంది, అందుకు వన్ బై వన్ వన్ అయింది. మరి లవం హారాల్లో ఏలు కట్ అవుతున్నాయి, అలాగే టీ టూ మైనస్ టీ వన్లు కూడా కట్ అవుతున్నాయి. అంటే two by T one plus T two one అయింది అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేసినప్పుడు T one plus T two is equal to two వస్తుందండి. కనుక ఈ రెండు బిందువులను గుండా పోయే రేఖ ఏ why is equal to ఎక్స్కు ప్యారలల్గా ఉంటే T one plus T two ఎంత అడిగినప్పుడు ఆన్సర్ మనము టూ అని రాయాలి.